హిట్ త్రీ చిత్రంలో విలన్ పాత్రలో కనిపించిన నటుడు గుర్తున్నాడా? ఇందులో హల్ఫా పాత్రలో నటించిన తక్కువ సమయంలోనే టాలీవుడ్ ఇండస్ట్రీలో గుర్తింపు పొందాడు. ఈ నటుడి పేరు Prateik Babbar. హిట్ త్రీ సినిమాతో ఇప్పుడు తెలుగు సినిమా రంగంలో బాగా పాపులర్ అయ్యాడు. కానీ అంతకుముందే హిందీలో అనేక చిత్రాలు నటించాడు. సికిందర్, దర్బార్, బాఘీ టూ వంటి చిత్రాలు నటించి గుర్తింపు తెచ్చుకున్నాడు. ప్రతీక్ సినీ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చాడని చాలా మందికి తెలియదు. అతను ఒకప్పుడు స్టార్ హీరోయిన్ కుమారుడు. ఆమె మరెవరో కాదు, చిన్న వయసులోనే ఉత్తమ నటిగా రెండు జాతీయ అవార్డ్స్ అందుకున్న Smita Patil. హిందీలో దాదాపు ఎనభై పైగా చిత్రాలు నటించిన ఆమె కేవలం ముప్పై ఒక్క ఏళ్ల వయసులోనే మరణించింది. గ్లామర్ షోకు దూరంగా ఉంటూనే టాప్ హీరోయిన్ గా ఓ వెలువెలిగింది. కథ పాత్రకు ప్రాధాన్యత ఉన్న చిత్రాలను నటించి మెప్పించింది. స్టార్ హీరోలు సైతం ఆమె డేట్స్ కోసం ఎదురు చూసేవారు. ఎలాంటి గ్లామర్ షో చేయకుండా అద్భుతమైన నటనతో దాదాపు దశాబ్ద కాలం సినీ రంగంలో చక్రం తిప్పింది. అప్పట్లో ఆమె యువత కలల రాకుమారి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పద్మశ్రీ పురస్కారం అందుకుంది. సినీ నటుడు రాజ్ బబ్బర్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది Smita Patil. ఆ తర్వాత Prateik Babbar జన్మించిన రెండు వారాలకే అనారోగ్య సమస్యలతో పంతొమ్మిది వందల ఎనభై ఆరు డిసెంబర్ పదమూడున కన్నుమూసింది.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.